ఒక క్లాస్ రూమ్‌లో ఒక స్టూడెంట్ మాత్రమే ఫెయిల్ అయితే వాడు చదవలేదనుకుంటారు. కానీ స్టూడెంట్స్ అందరూ ఫెయిల్ అయితే ఖచ్చితంగా టీచర్‌దో, ఆ స్కూల్ ప్రిన్సిపాల్‌దో, స్కూల్ యాజమాన్యందో తప్పనుకుంటారు. అయితే గౌతమ్ గంభీర్ ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి సీనియర్ ఆటగాళ్లకు ప్రెషర్ పెరిగిపోయింది. కొత్త ఆట యువ ఆటగాళ్లకు గైడెన్స్ తప్పింది. మొత్తానికైతే మాత్రం హెడ్ కోచ్గా గౌతమ్ గంభీర్ విఫలమయ్యాడు అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఎందుకనంటే భారత గడ్డ పైన న్యూజిలాండ్తో ఆడిన సిరీస్ ఏదైతే ఉందో అది క్లీన్ వైట్ వాష్ అయిపోయింది. ఇక ఆ తర్వాత మొన్నటికి మొన్న ఆస్ట్రేలియాతో జరిగిన మ్యాచ్ ఏదైతే ఉందో బో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ, అది కూడా పూర్తిగా తారుమారైపోయింది. ముఖ్యంగా బ్యాటింగ్ పరంగా చూసుకున్నట్టయితే హెడ్ కోచ్గా గౌతమ్ గంభీర్ ఏం చేస్తున్నాడో అర్థం కావటం లేదు. దీనికి తోడు సీనియర్ ఆటగాళ్లపై విరుచుకుపడటం, సీనియర్ ఆటగాళ్లను పక్కకు తోసేయాలని చెప్పటము, అనవసర ప్రయోగాలు చేస్తూ ఇది ఆటలో భాగం, ఛాంపియన్స్ ట్రోఫీకి సరైన టాలెంట్ రావాలి అంటే ఖచ్చితంగా ఇటువంటివి చేయటం ఖాయం అంటూ రకరకాలుగా తనకు నచ్చిన విధంగా ప్రయోగాలు చేసుకుంటూ వెళ్ళిపోయాడని చెప్పొచ్చు. అయితే ఇక అసలు విషయంలోకి వచ్చినట్టయితే న్యూజిలాండ్తో భారత గడ్డ పైన భారత జట్టు సిరీస్ ఆడింది కదా, ఆ సమయంలోనే గౌతమ్ గంభీర్ గనక విఫలమయ్యాడు అని గనక BCCI ఖచ్చితంగా నమ్మినట్టయితే ఇక గౌతమ్ గంభీర్ పదవికి ఎసరు పెట్టడమే కాకుండా తనకి వచ్చిన కొన్ని పవర్స్ని పూర్తిగా కట్ చేసేయాలని చెప్పేసి బీసీసీఐతో పాటుగా ఐసీసీ కూడా ఇన్వాల్వ్ అయ్యింది. సిక్సర్లు బాదుతూ సెంచరీలు కొట్టే మన బ్యాటింగ్ టాప్ ఆర్డర్ ఒక్కసారిగా పూర్తిగా అతలాకుతలమైపోయింది. ఒక్కొక్కసారి టీమ్ టీమిండియా హెడ్ కోచ్గా గౌతమ్ గంభీర్ చేసే తప్పుడు పనులు, వాళ్ళ మీద తీసుకొచ్చే అనవసరపు ఒత్తిడి బహుశా బా ఆటగాళ్ళని స్వేచ్ఛగా ఆడే విధంగా చేయలేకపోతున్నాయేమో అన్న విషయం అర్థమవుతుంది. ఎందుకనంటే కోచ్కి ఆటగాళ్ళకి అలాగే కెప్టెన్కి ఆటకి జట్టుకి మధ్య సత్సంబంధాలు లేకపోతే ఖచ్చితంగా ఈ రకమైన పరిస్థితులు ఏర్పడుతుంటాయి. ఎందుకనంటే గంభీర్ ఒక మోనార్క్ వ్యవహారం చేస్తున్నాడు. రోహిత్ శర్మ, ఒక విరాట్ కోహ్లీ వైఖరి విషయంలో తను చాలా అంటే చాలా ఎక్కువగా ఓవర్గా రియాక్ట్ అయిపోతున్నాడు. ఎన్నో చర్చలతో రచ్చ పబ్లిక్ డొమైన్లోకి తీసుకొచ్చేస్తున్నాడు. సీనియర్లు కొత్త వాళ్ళతో కలిసి కలసి కలవడం లేదని, స్టార్ ప్లేయర్లు తమకు ఫలానా హోటల్లోనే బస ఏర్పాటు చేయాలని పట్టుబట్టారు అంటూ పిచ్చి పిచ్చి కారణాలు చూపిస్తూ వాళ్ళ సీనియర్ ఆటగాళ్ల ఆటను దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నాడు. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే గౌతమ్ గంభీర్కి అంతకు మునుపు విరాట్ కోహ్లీకి పడేది కాదు. కానీ గౌతమ్ గంభీర్ చాలా సైలెంట్గా విరాట్ కోహ్లీతో స్క్రీన్ మీద బాగానే ఉన్నట్టు నటిస్తున్నాడు. కానీ పూర్తిగా అక్కడ పరిస్థితులు తారుమారైపోతున్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అయితే గౌతమ్ గంభీర్ గంభీర్ వైఖరి ప్రస్తుతం మారిపోయింది. అయితే హెడ్ కోచ్గా తను పనికొస్తాడా లేదా అన్న విషయం పైన BCCI ఇప్పుడు పెద్ద ఆలోచనలో పడి పడింది. మరొక వైపు ఛాంపియన్స్ ట్రోఫీ రాని వచ్చేస్తుంది. ఈ క్రమంలో ఒక పెద్ద నిర్ణయం తీసుకోబోతోంది BCCI. అసలు ఏం జరగబోతోందని కనుక మనం పరిశీలించినట్టయితే ఇప్పుడు గౌతమ్ గంభీర్ విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ విషయంలో శృతి మించేశాడు. ఎప్పుడైతే ఆస్ట్రేలియాతో భారత జట్టు ఓటమి పాలైందో రోహిత్ శర్మ కెప్టెన్సీ రోహిత్ శర్మని కెప్టెన్సీ నుంచి తీసేసేయాలని, తను ఉంటే భారత కెప్టెన్గా పనికిరాడు అంటూ రకరకాల మాటలు మాట్లాడాడు. నిజానికి కెప్టెన్గానే కాకుండా తన ఇండివిజువల్ ఆట కూడా కొంతవరకు ఫామ్ లేకపోవటం వల్ల రోహిత్ శర్మ కొంతవరకు ఆడలేదని చెప్పొచ్చు. కానీ గౌతమ్ గంభీర్ హెడ్ కోచ్గా ఉంటూ ఏం చేశాడు? ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు, అంటే ఫస్ట్ ఓపెనర్గా వచ్చిన ఆటగాడి నుంచి ఆ తర్వాత బౌలర్గా ఎండైన టైలెండర్లలో ఇద్దరు ముగ్గురో తప్ప ఎవ్వరూ రాణించలేదు. ఇక బౌలర్లు అయితే పూర్తిగా ధారాళంగా పరుగులిచ్చుకున్నారు. సరే ఓకే, కెప్టెన్గా కొన్ని ఫీల్డింగ్ తప్పిదాలైతే రోహిత్ శర్మ చేశాడు. కానీ జట్టును పూర్తిగా మంచిగా ఆట ఆట ఆడిస్తూ, అంటే ఉదాహరణకి విరాట్ కోహ్లీకి హాఫ్ స్టంప్ విషయంలో ఇన్సైడ్ హాఫ్ స్టంప్ కానీ అవుట్ సైడ్ హాఫ్ స్టంప్ విషయంలో కానీ కొద్దిగా తడబాటు అనేది మనం కొద్ది రోజులుగా చూస్తున్నాం. ఆ విషయంలో తనకి సరైన ట్రైనింగ్ ఇవ్వాల్సింది పోయి అసలు విరాట్ కోహ్లీనే టెస్ట్ క్రికెట్ నుంచి తీసేస్తే పోలా అంటూ ఒక ద్వంద్వ వైఖరిని చూపించడం కరెక్ట్ కాదు అంటూ అందరూ అభిప్రాయపడుతున్నారు. ఇక విషయంలోకి వచ్చినట్టయితే గౌతమ్ గంభీర్ని ఇప్పుడు పూర్తిగా హెడ్ కోచ్గా దూరం చేసేస్తారా అంటే ఇక్కడే అసలైన మెలిక పెట్టబోతుంది BCCI. గతంలో మనం చూసినట్టయితే రవిశాస్త్రి హెడ్ కోచ్గా ఉన్నప్పుడు two thousand twenty one world కప్లో ఎంఎస్ ధోని మెంటర్గా వ్యవహరించాడు. ఆ ఒక్క టోర్నమెంట్కి తను మెంటర్గా వ్యవహరించి ఆటగాళ్లలో అసలు సిసలైన ఆటను బయటకు తీసుకురావడంలో కీలక పాత్ర పోషించాడు. అయితే ఇక ఇప్పుడు గౌతమ్ గంభీర్ విషయంలో కూడా BCCI అదే చేయబోతుంది. BCCI Gautam గంభీర్కి కొన్ని కీలకమైన పవర్స్ని కట్ చేయడం జరుగుతుంది. నిజానికి టీమిండియా హెడ్ కోచ్గా ద్రావిడ్ వెళ్ళిపోయిన తర్వాత అటు గౌతమ్ గంభీర్తో పాటుగా ఇంకొక ఇద్దరిని ఇంటర్వ్యూ చేయడం జరిగింది. అయితే వాళ్ళు కొంత కోరికలు పెట్టినప్పటికీ గౌతమ్ గంభీర్ విషయంలో మాత్రం BCCI కొంతవరకు కాంప్రమైజ్ అయ్యి ఎన్ని రూల్స్ పెట్టినా ఎన్ని పవర్స్ తనకి కావాలి అనుకున్నా కూడా ఇచ్చేసింది. నిజానికి హెడ్ కోచ్కి అక్కడ ఆటగాళ్ళని సెలెక్ట్ చేసే పూర్తి పవర్స్, రైట్స్ ఉండవు. సెలక్షన్ కమిటీకే ఎక్కువగా ఉంటుంది, అంటే అజిత్ అగార్కర్కే ఎక్కువ ఉంటుంది. కానీ గౌతమ్ గంభీర్ పూర్తి స్థాయి ఇలాగా ఇలాగా కండిషన్స్ పెట్టడంతో సరే ఇక అప్పుడు భారత జట్టుకి ఎవరో ఒకరు మంచి హెడ్ కోచ్ కావాలి అని చెప్పేసి బీసీసీఐ ఒప్పుకుంది. అంటే ఆటగాళ్ల సెలక్షన్ అనేది దాదాపుగా తొంభై శాతం గౌతమ్ గంభీర్ నిర్ణయం మీద కూడా ఆధారపడి ఉంటుందన్నమాట. అయితే ఇక ఇప్పుడు రాబోయే విష రాబోయే కాలంలో ఎంఎస్ ధోనిని కూడా హెడ్ కోచ్గానే పెట్టి అక్కడ గౌతమ్ గంభీర్కి ఇంకొక పదవి ఇచ్చి, అంటే హెడ్ కోచ్ బదులు సీనియర్ కోచ్ అని పెట్టి తనకి కొన్ని పవర్స్ని కట్ చేసేయాలన్న ఆలోచనతో బీసీసీఐ ఉంది. అయితే గతంలో మెంటార్ అని చెప్పేసి ఎంఎస్ ధోనిని బరిలోకి దింపింది. అయితే ఇక ఇప్పుడు తాజాగా ఎంఎస్ ధోని తన ఐపీఎల్లో కూడా కొంతవరకు ఆటను కొంతవరకు తగ్గించుకున్నాడు. అయితే మరి ఇప్పుడు పూర్తి స్థాయి కోచింగ్ మీద దృష్టి పెట్టాడు అంటే బీసీసీఐ, ఐసీసీ ఎవరినైనా ఒప్పించగలదు, ఏదైనా చేయగలదు. సో ఇక ఇప్పుడు హెడ్ కోచ్గా గౌతమ్ గంభీర్ని తప్పించి ఆ స్థానంలో ఎంఎస్ ధోనిని తీసుకొచ్చి ఛాంపియన్స్ ట్రోఫీని ఎలాగైనా సరే భారత జట్టుకి అందించాలి అంటూ బీసీసీఐ కోరుకుంటోంది. ఎందుకనంటే రాహుల్ ద్రావిడ్ హెడ్ కోచ్గా ఉన్నప్పుడు మనం టీ ట్వంటీ వరల్డ్ కప్ని గెలిచాం. అదే ఆరా కంటిన్యూ అవ్వాలి అంటే మంచి పేషెన్స్, అంటే మూర్ఖత్వం కాకుండా సహనం, ఓర్పు ఉన్న హెడ్ కోచ్ అయితే టీమిండియాకు కరెక్ట్. అదే బీసీసీఐ ఆలోచిస్తుంది. అందుకనే మొండి వైఖరి, కొంతమంది ఆటగాళ్ల మీద కొద్దిగా వైరం పెట్టుకునే గౌతమ్ గంభీర్ని హెడ్ కోచ్గా తీసేసి ఆ ప్లేస్లో ధోనిని పెడితే ఖచ్చితంగా భారత జట్టు ముందుకు దూసుకు వెళ్తుంది అనేది బీసీసీఐ ఆలోచిస్తుంది. అయితే దీనికి సంబంధించి హెడ్ కోచ్ లేకుండా ఆటగాళ్ళతో ఒక పర్సనల్ మీటింగ్ కూడా ఏర్పాటు చేయాలని సిద్ధపడిందంట. ఒకవేళ కనుక అక్కడున్న ఆటగాళ్ళు కనుక గౌతమ్ గంభీర్ విషయంలో ఏమాత్రం అసంతృప్తి వ్యక్తం చేసినప్పటికీ, లేదా గౌతమ్ గంభీర్ హెడ్ కోచ్గా తప్పులు చేస్తున్నాడని ప్రూవ్ అయితే మాత్రం ఇక గౌతమ్ గంభీర్ని పక్కకు తీసేసి ఎంఎస్ ధోనిని తీసుకోవడం ఖాయంగా కనిపిస్తుంది. ఒకవేళ కనుక ఎంఎస్ ధోనిని నేరుగా హెడ్ కోచ్గా కాకపోయినా కూడా పోయినసారిలాగా మెంటర్గా తీసుకుని ఇక ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదుని ముందుకు నడిపించాలన్న ఆలోచనతో కూడా ఉంది. ఒకవేళ కనుక ఇది సక్సెస్ అయితే మాత్రం ఇక ఖచ్చితంగా రాబోయే కాలానికి కాబోయే హెడ్ కోచ్ ఎంఎస్ ధోని అని చెప్పొచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.